నువ్వేం చేయాలా? ఏదో ఒక పని చేస్తూ సందడిగా సంతోషంగా ఉండాలి. వచ్చి వెళ్ళిపోయే ప్రేక్షక పాత్ర మనము వహించకూడదు. ఒకసారి మా సంఘములో చాలా పెద్ద సభలు ఏర్పాటు చేశాం. ఒక సహోదరుడు అన్ని కూడికలలో పాలు పొందాడు, కానీ ఏ చిన్న పరిచర్య కూడా చేయలే. నేనెంతో బాధపడ్డాను, ఇంత ఉపదేశం విని ఇలాంటి సంఘములో ఉండి బాధ్యత లేకుండా ఉన్నాడు చూడు అని. ఆ కూటాలు అయిపోయిన తర్వాత నాకు వచ్చిన రిపోర్టు ఏమీ పని చేయలేదని ఆయన కూడా బాధపడ్డాడంట. ఓ ఇదేంద్రా నేను ఎంక్వైరీ చేస్తే మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల ప్రకారం అది పెండ్లి ఇండు ఇల్లు అని ఆయన రాశాడు. సంఘం అంటే మందిరం అంటే ఏంటి చెప్పండి? అందరూ శిష్యులు ఉపవాసాలు ఉంటారు, నీ శిష్యులు ఉపవాసం ఉంటారు ఏంటి, వాళ్ళకి భక్తి లేదా? నువ్వైనా నేర్పొచ్చు కదా అని ప్రభుని అడిగితే ప్రభు అన్నారు, పెండ్లి కుమారుడు తమతో ఉండగా పెండ్లి ఇంటి వారు ఉపవాసం ఉంటారా? పెండ్లి కుమారుడు కొనిపోబడి దినాలు వస్తాయి, అప్పుడు వాళ్ళు దుఃఖపడతారులే అని చెప్పాడు. అంటే సంఘమును ప్రభు ఏం పోల్చారు అంటే పెండ్లి ఇల్లు అనండి, చెప్పాలి. పెండ్లి ఇల్లు ఎలా ఉంటుంది? చాలా సందడిగా, సంతోషంగా, ఏదో పోగొట్టుకున్నట్టు, సమస్తాన్ని కోల్పోయినట్టు ఉసిరోమని వచ్చి కూర్చొని ఆమెం చెప్పగానే వెళ్ళిపోయినట్లుగా ఉండకూడదు. సందడి సందడిగా సంతోషంగా దేవుని సన్నిధిలో మనం గడపాలి. హల్లెలూయా, హల్లెలూయా. నేను సరదాగా ఓసారి మా చర్చిలో చెప్పాను, స్కూల్ పిల్లలైతే స్కూలు వదిలేస్తే హ్యాపీగా ఎగురుతూ గంతులేసి వెళ్ళిపోతారు, దేవుని పిల్లలైతే మందిరానికి వస్తే ఎగురుతూ గంతులేస్తూ వస్తారు అని. దేవునికి స్తోత్రం. లోకానికి మనకి ఇంత వ్యత్యాసం ఉన్నట్లుగా మనం గుర్తించాలి. మందిరం అంటే, సంఘం అంటే తండ్రి ఇల్లు అనుకున్నాం. రెండవ మాట పెండ్లి ఇల్లు అనండి. కనుక పెండ్లి ఇల్లు ఎలా ఉండాలి? చాలా సందడిగా, సంతోషంగా, అందరూ ఏదో ఒక పని చేస్తూ కలకల్లాడుతూ కనపడతారు. ఎవరైనా కొద్దిమంది అతిథులు వచ్చి భోజనశాల, విందుశాలకు వచ్చి భోంచేసి పోతారు. కానీ ఆ పెండ్లి ఇంటిలో ఉన్నవారు మాత్రం చిన్నపిల్లలైనా వృద్ధులైనా అందరూ ఏదో ఒక పని చేస్తారు. పండు ముసలి వాళ్ళు కూడా తాము కూర్చొని చేయగలిగిన పనులు ఏమైనా ఉంటే తప్పకుండా చేస్తూ సంతోషపడిపోతుంటారు. అది వ్యర్థంగా, తప్పుగా, పిచ్చిగా వారు ఎంచరు.
మీకు అర్థమైందా? చిన్నపిల్లలు కూడా ఏదో ఎగురుతా గంతులేస్తా ఏదో చిన్న పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. కనుక సంఘము దేవుని మందిరము పెండ్లి ఇల్లు అనే సత్యం నీకు అర్థమైతే నువ్వేం చేయాలా? ఏదో ఒక పని చేస్తూ సందడిగా సంతోషంగా ఉండాలి. వచ్చి వెళ్ళిపోయే ప్రేక్షక పాత్ర మనము వహించకూడదు. ఏదో ఒక పరిచర్య, ఏదో ఒక పని చాలా సంతోషంగా, సందడిగా, ఆనందంగా, చిరునవ్వుతో, ఉత్సాహంగా మనం చేస్తూ ఉండాలి. ఒకసారి మా సంఘములో చాలా పెద్ద సం సభలు ఏర్పాటు చేశాం. ఒక సహోదరుడు అన్ని కూడికలలో పాలు పొందాడు, కానీ ఏ చిన్న పరిచర్య కూడా చేయలే. నేనెంతో బాధపడ్డాను, ఇంత ఉపదేశం విని ఇలాంటి సంఘములో ఉండి బాధ్యత లేకుండా ఉన్నాడు చూడు అని. ఆ కూటాలు అయిపోయిన తర్వాత నాకు వచ్చిన రిపోర్టు ఏమీ పని చేయలేదని ఆయన కూడా బాధపడ్డాడంట. ఓ ఇదేందిరా నేను ఎంక్వైరీ చేస్తే, అయ్యా నాకు ఏదైనా ఒక పని అప్పగిస్తారేమో ఎంతో ఆశపడ్డాను, నాకే పని చెప్పలేదు, అన్నీ వాళ్ళే చేసుకున్నారు అని బోరుమని ఏడిచాడంట. నేను ఆశ్చర్యపోయి ఆయన ఇంటికి పోయి చెప్పాను, ఇట్లా బాధపడ్డా ఉంటుంటే అవునండి అని మళ్ళీ ఏడిచాడు. అయ్యో పిచ్చి కొడుకు, అది పెళ్ళిళ్ళురా, పెండ్లి ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ఎన్ని వేలు కట్టెలు కొట్టు, నువ్వు నీళ్ళు తని ఏ బుద్ధున్న సన్నాసి యూజ్లెస్ పిల్లని చెప్తాడురా. ఇంటికి రాగానే వాళ్ళు అతిథి మర్యాదలు చేస్తుంటే మనమే నాకు మర్యాదలు చేస్తున్నామేంట్రా, మనం మనం ఇంటి వాళ్ళము, నేనేం బయట వాడినా, నాకేంటి మర్యాదలు చేస్తున్నామని మీదేసుకుని చెయ్యలేదో పని. నేను చెబితే చేద్దాం అనుకుంటే కూలి వాళ్ళకైతే చెప్తాం రా పనులు, ఈ పని చెయ్యి ఆ పని చేయని. సొంతోడికి ఏం చెప్పేది అన్న, నాకు మబ్బిడిపోయింది ఈసారి చూసుకో అన్నాడు. నిజంగానే ఈసారి అన్నీ ఏం చెప్పకుండానే తను చేయగలిగినవన్నీ చేశాడు. అది పెండ్లిల్లు కదా, గమనించుకొని మనం ఏం చేయగలమో అదే చేయాలి. ఖచ్చితంగా అందరు ఈ పనే చేయాలని రూల్ ఏముంది? వచ్చిన బంధువులందరూ కూడా వంట చేయాల్సిందే, మీళ్ళకాడ వండుకుని తింటలా అని అన్నాం అనుకోండి, ఇక అసలు ఆ పెళ్ళి ఎవడైనా తింటాడు. ఇక ఎవరం ఏం చేయగలమో అదే. అది ఏ ఇల్లు కాబట్టి మనందరము ఆ ఇంటి వాళ్ళమైతే, ఇంటి సభ్యులమైతే మన మనసు ఎట్లుండాలి? ఏదో ఒక పని చేసే మనసు, ఏదో ఒక పని చేసే మనసు ఉండాలి. అందుచేత దేవుని సేవకునిగా నేను మీతో మాట్లాడుతున్న ఒక సత్యాన్ని గమనించండి. ఇది తండ్రి ఇల్లు గనుక ఇందులో మనము నివసించాలి. ఇది పెండ్లి ఇల్లు గనుక ఆనందంతో, సంతోషంతో, స్వచ్ఛందంగా ఏదో ఒక పని మనం చెయ్యాలి. హల్లెలూయా.
హల్లెలూయా. అలాగే దేవుని బిడ్డలారా, మరొక మంచి మాట మీకు జ్ఞాపకం చేస్తాను, శ్రద్ధగా మీరు ఆలకించమని కోరుతా ఉన్నాను. రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనములో, గొప్ప ఇంటిలో వెండి పాత్రలు బంగారు పాత్రలు ఘనతకు కొన్ని ఘనహీనత కొన్ని ఉంటాయి. ఎవడైనను వీటిలో చేరక తన్ను తన్ను ప్రత్యేకపరుచుకుని పవిత్ర పరుచుకుని ఎడల యజమానుడు వాడుకొను అర్హమైన పాత్రగా ఉంటాడు అని చెప్పాడు. ఇక్కడ మనం మూడవ మాట గొప్ప ఇల్లు అనండి.
గొప్ప ఇల్లు.
చాలామంది ఏమనుకుంటారంటే, ఇన్నేండ్లుగా మేము దేవుని మందిరానికి వస్తున్నాం కానీ మాకు ఎలాంటి ఘనత లేదు, ఎలాంటి గుర్తింపు లేదు, మాకే గొప్పతనం ఇవ్వలేదు. నేను చెప్పనా, అసలు ఆ ఇల్లే గొప్పది, అందులోకి రావడమే గొప్ప, అందులో నీవు నేను ఒక పాత్రగా ఉండడమే గొప్ప. అసలు ఏ పాత్ర అయినా మొత్తం గొప్పే, దేవునికి స్తోత్రం. అది గొప్ప ఇల్లు. అసలు మర్మం ఏమిటంటే, కొన్ని బంగారు, మీరు అలా అంటారు కానీ భాష గారు, బంగారు పాత్ర బంగారు పాత్ర కదా, వెండి పాత్ర మట్టి పాత్ర మట్టి పాత్ర కదా, నన్ను నేను బంగారు పాత్ర అయితే కదా విలువ, నన్ను మట్టి పాత్రగా ఉంచేసి నన్ను కవర్ చేసేస్తాకి గొప్ప ఇల్లు అని చెప్తున్నావు నువ్వు. మట్టి పాత్ర మట్టి పాత్ర నువ్వు నువ్వు నన్ను మోసం చేయబోకు అంటాడు ఒకడు. నేనేమంటానంటే, కొన్ని ఘనమైన పాత్రలు ఉన్నాయి, కొన్ని ఘనహీనమైన పాత్రలు ఉన్నాయి అంటూ ఎవడైనను వీటిలో చేరక అంటే ఘనమైన పాత్రలో కూడా నువ్వు చేరకూడదు, నువ్వు వెండి పాత్రకు ఉండకూడదు, బంగారు పాత్రకు ఉండకూడదు. మరి ఇంక సుఖమేముంది, ఇంత అనవసరం ఫీల్ అయిపోయావు. అలాగని మట్టి పాత్రగా కూడా ఉండకూడదు. మరి ఏం చేయాలా? ఎవడైనను వీటిలో చేరక, ఘనతల్లో చేరొద్దు, ఘనహీనతలను చేర. మరి ఏం చేయాలి?
తన్ను తను పవిత్రపరచుకోవాలి. అప్పుడు యజమానుడు వాడుకుంటాడు.
నేను ఘనమైన పాత్రని అనే ఆలోచన తప్పే. నేను ఎందుకు పనికానండి, నేను మనం మేము పెద్ద లెక్క ఉండమండి, ఏదో మరి వచ్చి వెళ్తామేనండి, అది కూడా తప్పే.
దేవునికి ఘనమైన పాత్రలు వద్దట, ఘనహీనమైన పాత్రలు కూడా వద్దట. ఆయనకి పవిత్రమైన పాత్రలు కావాలట.
దేవునికి ఏ పాత్రలు కావాలి? పవిత్రమైన పాత్రలు కావాలి. కనుక ఇది గొప్ప ఇల్లు కనుక ఇందులో మనం
పవిత్రంగా ఉండాలి.
మీరందరూ మాట్లాడుతున్నారా? ఒకటి, తండ్రి ఇల్లు గనక మనం ఇందులో నివసించాలి. పెండ్లి ఇల్లు గనక ఆనంద సంతోషాలతో స్వచ్ఛందంగా ఏదో ఒక పరిచర్య మనం చేస్తూనే ఉండాలి. మూడవది, గొప్ప ఇల్లు గనక ఇందులో
పవిత్రంగా ఉండాలి.
ఇక్కడ కాన్సన్ట్రేషన్, నాకు పాట ఇచ్చారా, ప్రార్థన ఇచ్చారా, గుర్తింపు ఇచ్చారా, అసలు ఈ దరిద్రానికి అవకాశం లేదు. ఉన్నదల్లా
పరిశుద్ధపరచుకోవటం, పవిత్రపరచుకోవటం.
ఇదే సోయి, ఇదే తలంపు, ఇదే ఆలోచన మనలో ఉండాలి. ఇది చాలా గొప్ప ఇల్లు, అన్ని ఇల్లు అంటే ఇల్లు కాదు. ఇందులో మనకు ఉండాల్సిన ఏకైక ఆలోచన, భారం, దర్శనం, ప్రయాస,
పవిత్ర జీవితం, పరిశుద్ధపరచబడటం.
ఇంతకు మించి ఇంకేమి కూడా ఇందులో ఉండకూడదని దేవుని వాక్యం ద్వారా మనం గ్రహిస్తున్నాం. దేవునికి ఒక మంచి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. ఇది గొప్ప ఇల్లు, ఇది గొప్ప ఇల్లు. పరిశుద్ధతే కీలకం, పరిశుద్ధతే కీలకం. దేవునికి స్తోత్రం కలుగును. ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుని వాక్యములో ఒక మంచి మాట. హెబ్రీ పత్రిక పన్నెండు రెండులో విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించడం యేసు అంటూ మాట్లాడతాడు. యేసు అన్న పదం మీద నెత్తి మీద విశ్వాసమును కర్త అనే దాన్ని నెత్తి మీద ఒక అంకేసి కిందేమో రాశాడంటే సేనాధిపతి అని రాశాడు. అంటే విశ్వాసమునకు సేనాధిపతి. అర్థమైందా? అంటే మనకు యేసయ్య ఎవరు? సేనాధిపతి. అంటే మనం ఎవరు? సైన్యం, సైనికులం. కాబట్టి హెబ్రీ పత్రిక పన్నెండు రెండు ప్రకారం ఇది ఒక సైనిక శిక్షణ శిబిరం. ఆమేన్. ఇది సైనిక శిబిరం ఇది. కనుక మనం ఏం చేయాలి ఇక్కడ?
యుద్ధములు చేయాలి.
పాపముతో పోరాడాలి, దుష్టాత్మలతో పోరాడాలి, అబద్ధ బోధలతో పోరాడాలి, సువార్త విశ్వాస పక్షముగా పోరాడాలి, శరీర కార్యములతో పోరాడాలి. కనుక దేవుని బిడ్డలారా, ఇది ఒక సైనిక శిబిరం. మనం ఇందులో సైనికులం. ఎంతసేపటికైనా రెక్కల కింద దాక్కోవడం, రెక్కల మీద మోయబట్టం అనే భక్తిలో ఉండిపోవద్దు చిన్నపిల్లల్లాగా.
మనము ఎదిగిన వాళ్ళమై యుద్ధం చేసే వాళ్ళంగా ఉండాలి. ఇది ఒక సైనిక శిబిరం.
అబ్రహాం ఇంట మూడు వందల పద్దెనిమిది మంది యుద్ధమునకు అలవర్చబడినారని, వారు రాజులనే సంహారం చేసి గొప్ప విజయాన్ని సాధించి పెట్టారని దేవుని వాక్యం ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇది సైనిక శిబిరము గనక మనకు ఆయుధములు ఉండాలి. మనము పోరాటము నేర్చుకోవాలి, మన యుద్ధములు చేయాలి. సువార్త విశ్వాస పక్షముగా అపోస్తుల బోధను కాపాడుకొనుటకై మనము తీవ్రమైనటువంటి పోరాటం చేయాలి. పౌలు గారు అన్నారు, మంచి పోరాటము పోరాడి తిని విశ్వాసమును కాపాడుకుంటుంది. అంటే విశ్వాసాన్ని కాపాడుకోవటానికి కూడా ఒక పోరాటం చేయాల్సి ఉంటుంది. అంత ఈజీ కాదు. లోకము కానీ శరీరము కానీ మనుషులు కానీ మన విశ్వాసాన్ని బలహీనపరుస్తారు. అలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి.
మనము తీవ్రముగా
పోరాడి వాటిపై గెలవాల్సిన అవసరత ఉన్నదని దేవుని వాక్యం ద్వారా మనం మంచిగా నేర్చుకుంటూ ఉన్నాం. ఎఫెసీ పత్రిక ఒకటి ఇరవై మూడు ప్రకారం సంఘము శరీరం. సంఘము ఆయన శరీరం అంటే మనం ఎవరమే? అవయవాలమే. మరి ఏదైనా ఒక అవయవం చచ్చిపడిపోవచ్చా?
ఏదైనా ఒక అవయవం నిర్జీవంగా మారిపోవచ్చునా? ఏదైనా ఒక అవయవం పనిచేయకపోతే అది పక్షవాతం గురైంది అంటారు కదా. మరి జీవము గల దేవుని సంఘం అనే శరీరములో
నీవు ఒక అవయవము కనుక ఎప్పుడు సమృద్ధి జీవాన్ని కలిగి ఉండాలి.
నిర్జీవ క్రియలు, నిర్జీవ స్థితి నీలోకి రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మృతతుల్యమైన స్థితి నీలోకి రాకుండా చూసుకోవాలి. దేవుని సమృద్ధి జీవము నీలో నింపబడి ఉన్నట్లుగా చూసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును. యోహాను సువార్త పదిహేను ప్రకారం, లూకా సువార్త పదమూడు ఆరు తొమ్మిది ప్రకారం దేవుని సంఘం అంటే
ఒక తోట.
అందరు చెప్పండి, ఒక తోట అంటే మనమెవరిమి? ఒక చెట్టు, ఒక మొక్క, ఒక తీగ. మరి ఇప్పుడు తోటలో చెట్లన్నీ ఫలించినట్లుగా దేవుడు ఒక తోటమాలిని ఏర్పాటు చేశాడు. అతను కంచె వేశాడు, అతను నీరు పెడుతున్నాడు, అతను చుట్టూ తొవ్వి ఎరువేస్తున్నాడు, ఫలింపని తీగలను కత్తిరించుచున్నాడు.
ఈ పరిచర్యలన్నీ మనము బహుగా ఫలించుట కొరకే అతడు చేయుచున్నాడు.
అందుచేత మీరు చక్కగా గ్రహించాల్సింది ఏంటంటే, సంఘ కాపరి ఒక మంచి తోటమాలి. ఫలించే కొమ్మ బహుగా ఫలించినట్టు ఫలింపని కొమ్మలను కట్ చేస్తూ ఉంటాడు. ఈ కొమ్మకి ఫలం లేకపోయినా బలమంతా తీసుకుంటుంది, వేస్ట్ అవుతుంది. దీన్ని కట్ చేస్తే ఆ బలం కూడా ఈ కొమ్మకే వచ్చి ఇది బాగా ఫలిస్తుంది. అందుచేత తోటమాలిని మనము ప్రేమించాలి, గౌరవించాలి, అప్పగించుకోవాలి. ఎందుకంటే చుట్టూ తవ్విన అతడే, కంచె వేసిన అతడే, ఎరు వేసిన అతడే, ఫలించే కొమ్మలు బహుగా ఫలించినట్లు ఫలింపని కొమ్మలను నరికి వేసిన అతడే. మొత్తం చెట్టే నరకబడి అగ్నిలో పడే కన్నా ఏదైనా ఒక కొమ్మ నరకబడితే మిగతా బహుగా ఫలిస్తే తండ్రికి మహిమ, మనకు నిత్యములో స్థానం వస్తుంది కదా.
కనుక దేవుని సంఘం అంటే అదొక మంచి తోట. అందులో మనము బహుగా ఫలించినట్లుగా కాపరి సేవలకు మనం అప్పగించుకోవాలి.
అతడు తవ్వుతున్నప్పుడు సహకరించాలి, అతడు కొమ్మలు కట్ చేస్తున్నప్పుడు మనం అప్పగించుకోవాలి.
అప్పుడు మనం బహుగా ఫలిసి దేవుని మహిమ తెచ్చుకుంటాం.
ఇప్పుడు అందరు చెప్పండి వరుసగా, సంఘం అంటే మందిరం అంటే గనుక మనం ఏం చెయ్యాలి?
అందులో నివసించాలి.
రెండు, పెండ్లి ఇల్లు కనుక ఏం చెయ్యాలి? సంతోషంగా స్వచ్ఛందంగా ఏదో ఒక పరిచర్య చేయాలి. మూడవది, గొప్ప ఇల్లు గనక స్థానాల మీద దృష్టి పెట్టకుండా పవిత్రత మీదనే దృష్టి పెట్టాలి.
నాలుగవది,
సైనిక శిబిరం గనక యుద్ధం నేర్చుకోవాలి, దేవుని పక్షంగా పోరాడాలి. ఐదవది, దేవుని శరీరము గనక
జీవము కలిగిన అవయవాలుగా ఉండాలి. ఏడవది, దేవుని తోట గనక తోటమాలి పరిచర్యలకు అప్పగించుకొని బహుగా ఫలించుట ద్వారా తండ్రికి మహిమ తేవాలి.
ఏడు అనుభవాల్లో మీరందరూ ఉండాలని, నేను కూడా ఉండాలని ఆశపడుతూ దేవుని పరిశుద్ధాత్మ చేతులకు, మనల్ని ఫలించుటకు నియమించబడ్డ దైవజనుల చేతులకు అప్పగించుకోవాలని
నా మాటలు ముగిస్తున్నాను.
దేవుడు మనందరినీ, ఈ సంఘమును, సేవకుని, ప్రతి బిడ్డను
ఆశీర్వదించునుగాక.
ప్రార్థన చేసుకుందామా? తల వంచి కళ్ళు మూసుకోండి.